హాయ్ అందరికీ, welcome to my YouTube channel. ఇది హోలీ రోజు వీడియో అన్నమాట. పొద్దున పొద్దున వంట చేద్దామని నేను వచ్చేసరికి కిచెన్లోకి మా ఆయన కూతురు కలిసి ఉల్లిపాయలు కట్ చేసి రెడీ ఉంచారు. నా కూతురు అయితే ప్రతి పనిలో ఒక చేతి వేస్తున్నది, అది బంగారు కొండ అని చెప్పాలి. ఇక మా తెలంగాణలో హోలీ పండుగ రోజు ఎక్కువ మొత్తంలో నాన్ వెజ్ చేసుకుంటారని నాకు తెలుసు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో వెజ్జే ఉంటుండే. ఇక పెళ్ళైన తర్వాత పండగలు వచ్చినా నాన్ వెజ్జే, సండే వస్తే నాన్ వెజ్. ఇక సండే రోజు ఏదైనా పండగ వచ్చిందనుకో వెజ్ పండగలు, మా ఆయన మొహం చూడాలి అట్లా ఉంటుంది. ఇక చికెన్ ఈ మధ్యకాలంలో మనం తినట్లేదు కాబట్టి మేమైతే తినట్లేదు, 3 మంత్స్ అవుతుంది. ఈరోజు మటన్ తెచ్చారు మా వారు. ఇలా మటన్ని పొయ్యి మీద వేసేసి కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత హోలీ రోజు పిల్లలకి హోలీ దండలు వేస్తారు. తీపి బిళ్ళలతో, చక్కెర బిండ్లతో, పల్లీలు, కిస్మిస్లు, పైసలు, ఇంకా చాలా చాలా అంటే చాలా చాక్లెట్స్తో వెరైటీ వెరైటీ కూడా దండలు ఉంటాయి. నేను లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే, మహా లాస్ట్ ఇయర్ ఎక్కువగా సంత్రా పళ్ళని తినేది. దానికి ఇష్టమైన సంత్రాతో మాల రెడీ చేసి హోలీ రోజు వేసానన్నమాట. ఈసారి తను సంత్రాన్ని తినడం మానేసింది. ఇప్పుడు కొత్తగా అంజీర్కి అలవాటు పడింది. సో వాటితోనే మాల చేద్దామని ఇట్లా కూర్చొని ఫిక్స్ అయ్యి మధ్యలో ఒక పెద్ద కుడకని సెలెక్ట్ చేసుకొని అంజీర్ మాలను ప్రిపేర్ చేస్తున్నాము. ఇక్కడ నేను మా కూతురు నేను ఏం చేస్తే దాన్ని ఇమిటేట్ చేస్తుంది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక మాలను ప్రిపేర్ చేస్తున్నా మా నాన్న కోసం అని చెప్తుంది. అది కెమెరా ముందుకొచ్చి. ఆడియో మ్యూట్లో పెట్టాను కాబట్టి మీకు వినబడట్లేదు. తను ఒక దారం తీసుకొని ఒక అంజీర్ని దానికి గుచ్చి వాళ్ళ నాన్న మీద కూర్చొని, నాన్న ఇది నీకోసమే వేసుకో అంటుంది. అందుకే నవ్వుతున్నాము. అసలు కూతురు అసలు ఎంత ఇది చేస్తుంది తెలుసా మా ఇంట్లో. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే అల్లరి చేస్తారా? ఒక సైడ్ మాల అయితే రెడీ అయిపోయింది. ఇక ఇంకో సైడ్ మాల గుచ్చేటప్పుడు మా ఆయన అది ఎంత ఈజీ ఉందో హార్డ్ ఉందో ఒకసారి నేను సూదితో గుచ్చి చూస్తాను అన్నాడు. నేను ఏ పని చేసినా ఆయన చెయ్యి పడందే ఆ పని కంప్లీట్ కాదన్నమాట. ఇక నా కూతురు నా మీద కూర్చున్నది, అమ్మ నాకు ఇప్పుడే వేసేయి అంటుంది. కాదు తల్లి, ఈవినింగ్ వేస్తాను అంటున్నాను. ఈ మాలలు హోలీ నుండి ఉగాది వరకు ఎప్పుడైనా వేసుకోవచ్చు అని నా చిన్నప్పటి నుండి విన్నాను. ఎక్కువగా హోలీ రోజు వేసుకుంటారు. అది అమ్మ నాన్నే కాదు, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు ఒకరికొకరు ఎవరింట్లో పిల్లలు ఉంటే వాళ్ళ ఇంటికి పంపించుకుంటారు. మా తమ్ముడికైతే మస్తు వస్తుండే, వాడి మెడ నిండిపోతుండే, అందరు వేస్తుండే. ఇక నాకు గుర్తుకు లేదు, ఎందుకంటే తమ్ముడు చిన్నోడు కాబట్టి వాడి అన్నీ గుర్తున్నాయన్నమాట. ఇక హోలీ దండ రెడీ అయిపోయింది. ఈలోగా మన మటన్ ఉడికిపోయింది. ఇంకా ఇంటి ముందరకు వచ్చి మహా సైకిల్ దింపుకుంటా ఉంటే నేను తనకి తినిపిస్తున్నాను.
నా కూతురు ఎంతసేపటి తింటుందో తెలుసా? ఎవరైనా గెస్ చేస్తారా? 2:30 నుండి 3 గంటలలో తన అన్నం తినడం అయిపోతుంది. ఇట్లా 3 పూటలు తినాలంటే నా చేతు నుచ్చుతుంది, గుంజుతుంది అసలు. ఇక సాయంత్రం హోలీ దండలు వేయడానికి ఇట్లా get ready with me video లాంటిది కాకుండా ఏదో చిన్నగా షార్ట్ చేసినాం అన్నమాట. రెడీ అయ్యి ఇగో ఇక్కడ ఉన్న దండలు తన మెడలో వేయడానికి సిద్ధంగా ఉన్నాము. నేను నా చిన్నప్పటి నుండి మా అమ్మ వాళ్ళు చేసిన పద్ధతులు, సాంప్రదాయాలు ఇవి నా కూతురు కూడా కొంచెం నేర్పాలని, నేను ఏం చేసినా ప్రతి పండగకి గుర్తుంచుకొని మా అమ్మ నాకేం చేసేది అని చెప్పేసి నా కూతురు కూడా అట్లనే సెలబ్రేట్ చేస్తా అన్నమాట. నా కూతురు చూడండి, తనకు బొట్టు నేను పెట్టగానే వెంటనే రిటర్న్ కూడా తన చేతులతో కుంకుమను తీసుకొని వాళ్ళ నాన్నకు నాకు పెట్టింది. అంటే తనకి ఎంతగా అలవాటైపోయిందన్నమాట. సాంప్రదాయాలు చిన్నప్పటి నుండే నేర్పాలి అని ఇందుకే చెప్తారు పెద్దలు. ఈ హోలీ దండలు మనస్ఫూర్తిగా నా కూతురికి వేసి వచ్చే ఇయర్ వరకు నా కూతురు మీద ఎవరి కళ్ళు పడకుండా తను సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీరు కూడా మీ పిల్లలకి ఎవ్రీ ఇయర్ వేయండి. ఫస్ట్ ఏం చేసామంటే మా చేతులతో గుచ్చిన మాలను వేసాము. తర్వాత వాళ్ళ నానమ్మ పంపిన కుడకలు ఇచ్చడి పళ్ళ మాల వేసిన తర్వాత చక్కెర బెండ్లు వైట్ కలర్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళ మా అత్తమ్మలు అన్నమాట ఇద్దరు వాళ్ళు పంపిండ్రు మహా కోసము, అవి వేసాము. తర్వాత మా అమ్మ, మహాకి అమ్మమ్మ కదా, తను బిస్కెట్లతో తర్వాత పల్లీలు కిస్మిస్లతో కలిపి 2 మాలలు పంపింది, అవి 2 వేసాము. మొదట్లో వద్దంది ఇవన్నీ వేసేటప్పుడు, తర్వాత తీసేయడం వద్దంది, మొత్తం మెడల్లో ఉంచుకుంది. ఇక ఫైనల్గా తన ఫోటోషూట్ మాత్రం మస్తు జరిగింది. ఆ కుడకల పేర్లు అన్నిటిని వేసుకొని తను ఒక డ్యాన్స్ చేసింది. లాస్ట్లో కొంచెం వీడియో ఉంటుంది. వాళ్ళ నాన్న అయితే తెగ మురిసిపోయాడు కూతుర్ని చూస్తూ. అసలు పిల్లలు ఇంట్లో ఉంటే అసలు టైమే తెలియదు. మీరు ఇలాగే మీ పిల్లలకి ఎలాంటి మాల వేశారో నాకు కామెంట్ చేయండి. ఈసారి మిస్ అయితే కనుక నెక్స్ట్ ఇయర్ నుంచి కంపల్సరీ మీ పిల్లలకి ఇలాగే ఏదైనా ఒక ఐటెంతో మాలలు చేసి వేయండి. నాకైతే మా అమ్మ చాలా ఇయర్సే ఈ మాల వేసింది. కొంతమంది 5 ఇయర్స్ వరకు అంటారు, 10 ఇయర్స్ వరకు అంటారు. అదంతా పక్కన పెడితే ఎంత పెద్దగైనా మన కళ్ళ ముందు పేరెంట్స్కి చిన్న పిల్లలు అన్నట్టే ఉంటారు కదా, వేసుకోవచ్చు, తప్పు లేదు, అది మన సంతోషం కోసం. చూడండి మా బుజ్జి తల్లి ఎట్లా డ్యాన్స్ చేస్తుంది, తింగిరి తింగిరిగా చేస్తుంది కదా. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.